రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికే పోలవరం నుంచి నీళ్లు రావాల్సి ఉండగా ఇప్పుడు ఎప్పుడు వస్తాయో చెప్పలేని పరిస్థితికి తీసుకొచ్చారని అన్నారు CM Chandrababu.
ఎప్పుడు వస్తుందో రెండు వేల ఇరవై ఒకటి జూన్కు నీళ్లు రావాల్సిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు. పోలవరం పూర్తి కావాలంటే కొంత సమయం పడుతుంది, కానీ అది పూర్తి అయ్యే లోపల పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ల ద్వారా ఒక రెండు వేల ఐదు వందల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే అవకాశం ఉంది. అందుకే దీనికి ప్రాధాన్యత ఇస్తాం. ఇక్కడైతే అక్విడక్ట్ నేను చూశాను, ఈ అండర్ పాస్ కూడా వేయాలి. ఈ రెండు కూడా వార్ ఫుటింగ్ మీద ఈ రోజే టెండర్లు పిలిచి పూర్తి చేసే బాధ్యత ఇంజనీర్లకు అప్పచెప్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంక కాలయాపన లేదు. క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేశాను. రేపు ఆ అధికారులందరినీ కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేయమంటున్నా. యాక్షన్ ప్లాన్ తయారు చేసిన తర్వాత ఏమేం చేయాలో దాని ప్రకారం చేస్తామని చెప్పి.